యేసుక్రీస్తు యొక్క శిలువ మరణంలో ఏం అర్థమైందని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే పండగ వస్తుంది. ఏమొస్తుంది? ఏ పండగ?
ఫ్రైడే.
గుడ్ ఫ్రైడే అంటే అర్థమేమి?
శుభ శుక్రవారం.
శుభ శుక్రవారం అంటే యేసుక్రీస్తు చచ్చిపోతే అందరికీ శుభమా? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతున్నారు. చనిపోతే అందరికీ శుభమా, సంతోషమా, బాధ? కరెక్ట్ చెప్పండి,
బాధ.
కరెక్ట్ చెప్పండి.
సంతోషమే. ఆయన చనిపోయినందుకే మన పాపాలు.
సంతోషమే.
సంతోషమే. అనుమానంతో చెప్పకూడదు.
సంతోషమే.
ఎందుకు సంతోషమా?
ఎందుకంటే యేసుక్రీస్తు సిలువ వేయబడి పడినందుకే మన పాపాలన్నీ కడివేయబడ్డాయి.
మన పాప నిమిత్తం ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన పాపాలన్నీ కడిగి వేసాడు కాబట్టి సంతోషం.
యేసుక్రీస్తు ప్రభువారు శిలవలో మరణించటం వలనే ప్రపంచ పాప విముక్తి అనేది జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారే శిలవ వేయబడి ఉండకపోతే
మనం ఏమైపోయాం?
మనమందరం ఏమైపోయేవారమో. మనుషులు చేసిన పాపానికి కోళ్లను బలి చేస్తున్నారు, కోడె దూడలను బలి చేస్తున్నారు, ఎద్దులను, పొట్టేళ్లను ఇలా బలి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు మనుషులు చేసిన పాపానికే. కానీ మనం ఏ బలియాగం కూడా చేయటం లేదంటే కారణం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిలవలో మన కొరకు మరణించాడు. మరణించాడు కాబట్టి గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారము అని ప్రపంచ క్రైస్తవులందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కాకపోతే క్రైస్తవులైన వారందరూ కూడా ఇంకా ఎలాంటి ఆలోచన చేస్తున్నారంటే, దుష్టులు, దుర్మార్గులు యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేసి చంపారు అని మరికొంతమంది. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా అందరూ కూడా దుఃఖ శోకంలో ఉంటారే కానీ ఆనందంగా ఉంటారా చెప్పండి? ఇంకొకటి, పండుగ ఎప్పుడు జరుగుతుంది? శుక్రవారం జరుగుతుంది, ఆదివారం జరుగుతుంది?
ఆదివారం.
శుభ శుక్రవారం ఎందుకు పెట్టుకున్నారు? ఆదివారము, లేకపోతే గుడ్ సండే అని పెట్టుకోవచ్చు కదా, లేకపోతే శుభ ఆదివారం అని పెట్టుకోవచ్చు కదా.
ఫ్రైడే యేసుక్రీస్తు చనిపోయాడు. సండే
తిరిగి లేచాడు అంటే ఆదివారం రోజున తిరిగి లేచాడు, శుక్రవారం మరణించాడు. లేచిన రోజు పండగలు చేసుకుంటున్నారే కానీ చనిపోయిన రోజు మాత్రం పండగ చేసుకోవటం లేదు. అంటే దీని అంతటికీ కూడా కారణం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత అందరూ కూడా బాధలోనే ఉన్నారు. ఆయన ఎప్పుడైతే లేచాడో మూడవ రోజు, అప్పుడు అందరికీ కూడా, క్రైస్తవులైన వారందరికీ కూడా ఆనందము. ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచి ఉన్నాడు అనే ఆలోచనలో క్రైస్తవులందరూ కూడా ఆలోచన చేసుకొని ఆ సండే రోజు మరి పండగను ఆచరించటం జరిగింది.
లేదు.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఎందుకు మరణించాడు అని మనము కొన్ని విషయాలను ఆలోచన చేసుకోగలిగితే, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనము. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. చదవండమ్మా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని రాయబడింది చూడండి.
కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచి నశింపక నిత్యజీవమును పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
అంటే దేవుడు భూమి మీద ఉన్నటువంటి సమస్త మనుషులందరినీ కూడా ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించి ఏం చేశాడంటే ప్రతి మనిషిని యొక్క పాపమును తీసివేయటానికి తన కుమారుణ్ణి అనుగ్రహించెను అని రాయబడింది చూడండి. అందుకే ఆయన యందు మీరు విశ్వాసం కలిగి జీవించాలి, ఆయన యందు మీరు నమ్మకం కలిగి జీవించాలి, ఆయన నమ్ముకుంటేనే మీకు నిత్య జీవము అనేటట్లుగా రాయించాడు చూడండి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతమంది స్వీకరిస్తున్నారు, ఎంతమంది హృదయపూర్వకంగా అంగీకరించారు? చాలామంది కూడా ఏమైపోతున్నారంటే దేవునికి దూరం అయిపోతున్నారు, క్రీస్తు వారికి దూరం అయిపోతున్నారు. పరలోకం పొందుకోవాలి కదా అనే ఆలోచన మాత్రము చాలా మందిలో లేదు. కాబట్టి దేవుడు లోకమును ప్రేమించిన ఆయనే ప్రేమించాడు. ఆయనే ప్రేమించి ఆయనే తన కుమారుని లోకమునకు పంపించి ఆయనే మన పాపముల నిమిత్తము బలి చేశాడు, బలైపోయాడు క్రీస్తు. ఎంత గొప్ప విషయం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేసిన విధానంలో ఎవరో పనికిరాని వాడు మాట్లాడుతున్నాడు. ఆ సిలువలో ఆ మూడు చెక్కులను మూడు చెక్కలను పీక్కోలేని వాడనే పోరంబోకు మాటలు మాట్లాడుతున్నారు చాలామంది మూర్ఖులు. వద్దండి, ఎవరి దైవం గురించి కూడా కించపరచకూడదని భారత రాజ్యాంగం ప్రకారంగా బ్రతికితేనే ఈ దేశము సుఖ సంతోషాలతో ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా అంటే అల్లకల్లోలమైపోతుంది కొన్ని రోజులకి, కొంతకాలమునకి.
ఏ దైవమన్నా, ఎవరు నమ్మిన దైవాన్నైనా కూడా వాళ్ళు బోధించుకుంటే సరిపోతుంది. ఆ మూడు మేకులు పీక్కోలేనివాడు, మూడు చెక్కల మీద వేలాడబడిన వాడు అంటూ హేళన చేస్తున్నాడే, ఆయన గురించి ఎవరికి తెలుసు చెప్పండి? ఎవరు ఆలోచన చేయగలరు? ఎవరు తెలుసుకోగలరు? అంటే ఆయన ఎందుకు చనిపోయాడన్న సంగతిని మనం ఆలోచన చేస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి పాపిని కూడా దేవుడు ప్రేమించాడు. ప్రతి పాపాత్మును కూడా ప్రేమించి ఆయన అందరి పాపములు తీసివేయటానికి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకమునకు పంపిస్తే, చనిపోయిన క్రీస్తుని, తిరిగి లేచిన క్రీస్తుని ఏమని అంటున్నారు? మూడు మేకులు పీక్కోలేనివాడు, ఆ చెక్కల మీద కిందికి దిగి రాలేనివాడు అన్నట్లుగా హేళన చేస్తున్నారు. నిజమైన ఆలోచన లేని మూర్ఖులు ఎందరో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు బలైపోయినాడనే మాట మనం ఆలోచన చేస్తున్నాం, ఇక్కడ చదువుతున్నాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని రాయబడింది చూడండి. అంటే మనకు అనుగ్రహించాడు. మనము మనము ఆయన యందు విశ్వాసం కలిగి జీవించాలి. ఎవరైతే విశ్వాసం కలిగి జీవించారో సచ్చిన తర్వాత ఉంటుంది అసలైన ఆట. ఎవరైనా కానీ, క్రైస్తవులు కానీ, హైందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, దేవుని నమ్మిన వాళ్ళందరూ కూడా, ఏ దైవాన్నైనా కానీ నమ్మిన వాళ్ళందరూ కూడా ఏమని మాట్లాడుకుంటారు? నిజంగా దేవుడు చెప్పిన మాటలు పరలోకం నరకం ఉన్నాయని. కానీ చాలామంది కూడా దైవాలనే అవహేళన చేసే మాటలు మాట్లాడుతున్నప్పుడు మరి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఇక వాళ్ళ అజ్ఞానాన్ని ఇంకనూ ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు దేవుడు. వారి యొక్క అహంకారాన్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఓర్చుకుంటున్నాడు. ఎంతవరకు? మరణము వరకు ఓర్చుకుంటున్నాడు దేవుడు. నువ్వు ఎప్పటి వరకైతే బ్రతికుంటావు అంతవరకు నీకు ఛాన్సే. నువ్వు ఎప్పుడైతే చస్తావో అప్పుడు చూసుకుంటాడు దేవుడు, అంతవరకు లేదు. కాబట్టి అదే విషయాన్ని మరల ఎందుకు సిలువ వేయబడ్డాడు అంటే ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు ఆయన సిలువ వేయబడ్డాడు. ఎందుకంటే ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ కూడా మనం నెరవేర్చలేకపోయాము, అవునా కదా? మన పాపాలకి బలి చేసుకోవాలి, దశంభాగాలు అర్పించాలి, ప్రతి విషయంలో కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. కానీ దేవునికి విరుద్ధమైన కార్యక్రమాలు చేయకోకున్నట్టుగా జాగ్రత్త కలిగి బ్రతకాలని దేవుడు చెప్పాడు. పది ఆజ్ఞలు ఇచ్చాడు. పది ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞను కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చాడు. చూడండి ఏమంటున్నాడు ఆయన, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము, క్షమించండి, ఐదవ అధ్యాయం పదిహేడవ వచనము. ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఏమంటున్నాడమ్మా?
ధర్మశాస్త్రమునైనను
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను
ప్రవక్తల ప్రవచనములైనను ప్రవచనములైనను
ప్రవచనములైనను
కొట్టివేయి కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు.
కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
నెరవేర్చుటకై కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును
ఎంత మంచి మాట చూడండి. నిజంగా ధర్మశాస్త్రమునైనను ప్రవక్తలు వచనములనైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, వాటిని నెరవేర్చుటకే వచ్చితనని. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేర్చు వరకు నెరవేరు వరకు దాని నుండి ఒక సు పుల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయంగా మీతో చెప్తున్నా. అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. మనము ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగలమంటే మన వల్ల కాదు, మన వల్ల అస్సలు కాదు ధర్మశాస్త్రం నెరవేర్చటము. ఎందుకంటే మనము లోక సంబంధమైన బ్రతుకులు, మనము దైవికమైన ఆలోచన లేకోకున్నట్టుగా బ్రతుకుతున్నప్పుడు దేవుడే ఏం చేశాడంటే తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ధర్మశాస్త్రమును నెరవేర్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ధర్మశాస్త్రమును నెరవేర్చటం అంటే ఈజీ కాదు. ధర్మశాస్త్రమును నెరవేర్చుట అంటే ఈజీ కాదు, చాలా కష్టతరమైనది, చాలా బాధాకరమైనది. కాబట్టి పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ మీరిపోయినా కూడా మనము తొమ్మిది ఆజ్ఞలను కూడా పాపం చేసిన వారమే అయిపోతాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు అట్టి పరిస్థితుల్లో మనల్ని అందరినీ కూడా ఏం చేశాడంటే ఆయన రక్షించటానికి ధర్మశాస్త్రమును నెరవేర్చాడు. అందుకే శిలువపై బలైపోయాడు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనము. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చక్కగా ఆలోచన చేసుకోగలిగితే, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమర్పించుట
విశ్వసించు ప్రతి వానికి నీతి కలగాలి. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తారో వానికి నీతి కలగాలంటే ఏం చేయాలంటే, యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. అంటే ఆయన ఎప్పుడైతే సిలువపై మరణిస్తాడో, ఎప్పుడైతే అందరి పాపములను తీసివేయటానికి సిద్ధపడతాడో, ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తాడో, ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేరుస్తాడో, అప్పుడు సమాప్తమై ఉన్నది, సమాప్తమై ఉన్నాడు. ఎంత మంచి ఆలోచన చూడండి. లేకపోతే ఒక పొట్టేలు కొనగలమా చెప్పండి? మనము మనము చేసే పాపాలకి ఏం కొనాలి? పొట్టేలును బలి చేయాలి, లేకపోతే కోడిదూడను బలి చేయాలి. అది కూడా ఏ దోషము లేనిదై ఉండవలెను. పొట్టేలు కొనటానికి వెళ్ళామనుకోండి, దేవునికి మనం చేసిన పాపాలను తీసివేసుకోవటానికి ఒక కొమ్మలు తిరిగిన పొట్టేలును కొనటానికి వెళ్ళామనుకోండి, ఎంత ఒక పొట్టేలు విలువ ఎంత? మొన్ననే ఏదో ఒక పండుగ జరిగింది. ఆ పండుగలోన ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు పెట్టి ఒక పొట్టేలు కొన్నారంట. మూడు లక్షల వరకు కొనుక్కున్నారు ఒక పొట్టేలు. అంటే మనం ఆలోచన చేసుకోగలిగితే మినిమంగా ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు ఉంటుంది. అంటే నీ పాపానికి వేల రూపాయలు ఖర్చు చేయగలవా? చేయలేవని పరలోకపు తండ్రి తెలుసుకొని చేయలేవని యేసుక్రీస్తు ప్రభువారు ఆలోచన చేసి నీ కొరకు బలైపోయాడు. మనందరి కొరకు బలైపోయాడు ఆయన. ఎంత గొప్ప ఆలోచన. అందుకే దేవుని నమ్మండి, దేవుణ్ణి తెలుసుకోండి అంటే ఏదో వాళ్ళని లాలించినట్టు, జోలపాట పాడినట్లుగా కనబడుతుంది లోకపు క్రైస్తవ్యానికి. ఆయన చేసిన త్యాగాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే అట్టి త్యాగమును ఎవ్వరూ కూడా చేయలేరు, ఎవ్వరి వలన కూడా కాదు. మన ప్రభు ఎంత గొప్పవాడై ఉండాలి, మనల్ని ఎంత ప్రేమించింటే ఆ సిలువ పైన బలియాగమైపోయాడో ఒక్కసారి ఆలోచించండి. మనము చేసిన తప్పులకే, మనము చేసిన పాపములకే బలైపోయాడు. మరి మనం ఈరోజు ఎలా ఉంటున్నామంటే అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు చనిపోయాడన్న సంగతిని కూడా ఆలోచన చేసుకోకున్నట్టుగా బ్రతుకుతున్నాము. అవునంటారా కాదంటే చెప్పండి? ఎవరికైనా తెలుసా యేసుక్రీస్తు ఎందుకు చనిపోయినారంటే? ఎవరైనా చెప్పగలరా? మన పాపముల నిమిత్తమని ఎవరైనా స్పష్టంగా చెప్పగలరా చెప్పండి? ఏదో దుర్మార్గులు చంపేశారు యూదులు, ధర్మశాస్త్రోపదేశకులు, లేకపోతే ఆ సైన్యము, యూదా సైన్యం అంతా కూడా చంపేసింది, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కేకలు వేసి మరీ మరణానికి అప్పగించినారని వాళ్ళ మీద చెప్పుకుంటామే కానీ మన పాపములు తీసివేయటానికి ఆయన మరణించాడన్న సంగతిని ఇప్పటి వరకు కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం.
అలాగే కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించెను. మేకులతో సిలువ వేశాడంట ఆయన మన పాపములన్నిటినీ కూడా. ఎంత గొప్ప దేవుడు అండి నిజంగా. ఏం చేశాడంట? మేకులతో సిలువ వేశాడు. మనకు అడ్డం లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించెను. త్యాగముందండి యేసుక్రీస్తు ప్రభువారిలో. పరలోకపు తండ్రిలో ప్రేముంది. ఈ మాటలు వినండి, ఈ జ్ఞానమును నేర్చుకోండి అని ఫ్రీగా చెబుతున్నా కూడా సేవకులు ఎండనక వాననక గాలనక చలనక తిరుగుతూ చెబుతున్నప్పటికీ కూడా సేవకుని మాట లెక్క పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారో చెప్పండి. లేకపోతే సేవకులు చెబుతున్న మాటని గౌరవించే వాళ్ళు ఎవరైనా కనబడుతున్నారా? అందుకేనండి యేసుక్రీస్తునందు విశ్వాసం కలిగి జీవించకపోతే నీ పాపములు నిన్ను అంటుకొని ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు. యేసుక్రీస్తు ప్రభునందు నిత్య జీవం కలదు. అందుకే ఆయనను విశ్వసిస్తేనే నీ పాపాలన్నీ కూడా తీసివేయబడతాయి. మరొక విషయము, మనమును మనల్ని ఆయన సంఘముగా తన రక్తము చేత కొన్నాడు. మనల్ని అందరినీ కూడా సంఘాలుగా, ఇప్పుడు నారాయణపురం సంఘము, ఇంకా కగ్గల్లు సంఘము, తుంగభద్ర సంఘము, ఇంకా పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే సంఘాలు, ఇవన్నీ సంఘాలుగా మార్చాడు అంటే కారణం ఏంటో తెలుసా? రక్తమిచ్చి కొన్నాడు. అందుకే అపోస్తల కార్యముల్లో మాట అంటూ, అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా నుంచెనో ఆ యావత్తు మందును గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి అన్నాడు. చూడండి, స్వరక్తమిచ్చి సంపాదించాడంటే ఈ సంఘమును. మన రక్తము, మన రక్తం చెప్పండి, ఒక్క ఏమంటారు, ఒక చుక్క రక్తం కూడా మనం బయటికి పోనీయము. దేవుని కొరకు కష్టపడతామా? దేవుని కొరకు మాట్లాడతామా? దేవుని కొరకు ఏమైనా త్యాగం చేయగలమా? దేవుని కొరకు ఖచ్చితంగా నిలబడగలమా? వస్తారు, వెళతారు. ఏదో నిజంగా సినిమా థియేటర్ అయిపోయి ఉంటుంది క్రైస్తవుల యొక్క బ్రతుకు జీవితంలో. వెళతారు, ఒక రెండున్నర గంటలు సినిమా చూసినట్టుగా వెళతారు. ఆదివారం రోజున వింటారు, ఇంతేలా అనుకుంటారు, వెళ్ళిపోతారే. కానీ దేవుని కొరకైన త్యాగంగా నిలబడే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఎవరు లేరు. సేవకుడే కష్టపడాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణ త్యాగాన్ని తెలుసుకున్నది ఎవరంటే ఒక సేవకుడే సంఘంలోన. మిగిలిన వారందరూ కూడా ఎలా ఉంటారంటే మా ఇష్టం ఉంటే వెళతాం, లేకపోతే లేదు. అదే సేవకుడు వెళ్ళలేకపోయాడు అనుకోండి, ఎలా ఉంటుంది? చాలా ఇబ్బంది. కాబట్టి సేవకుని యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే క్రీస్తుకు లోబడే విధంగా ఉంటాయి. మరి సంఘం యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? సంఘం యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే మా ఇష్టం ఉంటే వెళతాం, లేకపోతే లేదు, వింటే వింటాము, లేకపోతే లేదు అన్నట్లుగా బ్రతుకుతున్నారు. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం ఆలోచన చేసుకోగలిగితే చూడండి, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీ మొదటి అధ్యాయము ఏడవ వచనము, దేవుని కృప మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము కలు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన మనకు విమోచన, మన మన అపరాధములకు క్షమాపణ అని చూడండి. మన అపరాధములకు క్షమాపణ, మన మనం చేసిండే పాపాలను అన్నింటినీ కూడా క్షమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారో చెప్పండి. మనం అపరాధం చేసినప్పుడు క్షమించేవారు ఉన్నారా? ఎవరు లేరు. మనకు విమోచన ఆయన రక్తము వలన. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎందుకు వేయబడ్డాడు అంటే మనల్ని అందరినీ కూడా రక్షించటానికే, మనల్ని అందరినీ కూడా నిత్య జీవానికి నడిపించటానికి ఆయన సిలువ వేయబడ్డాడు. కాబట్టి ఇందులో జ్ఞానం కలదు. యేసుక్రీస్తు ప్రభువారు గుడ్ ఫ్రైడే సందర్భంగా మనమందరం కూడా ఆలోచన చేయవలసింది ఏంటి అంటే, క్రీస్తు సిలువ ఎందుకు వేయబడ్డాడు?
ఎందుకు వేయబడ్డాడంటే ప్రపంచ మానవ కోటి పాపమ పాప విమోచనకి సిలువ వేయబడ్డాడు ఆయన. కనుక దేవుని వారలారా, దేవుని మాటలను మనం ఆలోచన చేస్తే, ప్రభు యొక్క ఆ త్యాగాన్ని మనం ఆలోచన చేస్తే నిజంగా ఆయన త్యాగమే ఈరోజు మనల్ని స్వతంత్రులంగా చేసింది, పాపానికి దూరం చేసింది, నరకానికి వెళ్ళనివ్వకోకున్నట్టుగా చేసింది ఆయన త్యాగమే. లేకపోతే మనమందరము కూడా ఏమైపోయేవారమే. అందుకే పాపము చేయు ప్రతివాడు కూడా నరకపాత్రుడు. పాపము చేయనివాడు క్రీస్తునందు నిలిచి ఉన్నవాడు నిత్య జీవం గలవాడు.